అవును, ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఎంగిల్ చేసి ఇస్తున్నావే.
అదేం కాదండి, కొన్ని పళ్ళు పుల్లగా ఉన్నాయి, కొన్ని పళ్ళు తీయగా ఉన్నాయి. పులుపుది మీకు రాకూడదని.
అంటే నువ్వు శబరివా?
అలాగే అనుకోండి. ఇది పుల్లగా ఉంది.
ఆ వద్దు. అబ్బా, ఎంత తీయగా ఉందో. నీ పెదవులు తగలగానే నాలో పిరికితనం పోయినట్టు ఈ పండులో పులుపుదనం ఎగిరిపోయింది. Kiss me.
రే పసలేని వెధవల్లారా, మిమ్మల్ని ఎవరు పంపించారో నాకు బాగా తెలుసు. పిల్లి పులే గర్జిస్తోందని ఆ వెధవలతో చెప్పు. ఇకపై ఒళ్ళు దగ్గర పెట్టుకుని బ్రతకమను, లేకపోతే చావే శరణ్యమని చెప్పు.
ఆ రాంబాబు గారు వాళ్ళని బాదినట్టు మన్ని బాతే నీ తల దిష్టి గుమ్మడికాయలా పగిలితే నాది కొంచెం బోరుగుండేమో, మరీ బొప్పాసికాయలా ఈజీగా పగిలిపోతుంది.
దీనంతటికీ కారణం ఆ దిక్కుమాలిన లక్ష్మియే. ఏకులా వచ్చి మేకై కూర్చుని వాణ్ణి బాకుంచేసింది.
ఏం చేస్తామమ్మా, మన కష్టకాలం. మనం శకుల్లా మంచివాడుగా నటిస్తూ సమయం కోసం ఎదురు చూడాల్సిందే. ఛ,
ఆ శకునికి మనకి పోలికేమిటయ్యా? వాడుత దుర్మార్గుడు.
పోన్లేవయ్యా, మనం పాండవులు అనుకుందాం, వాళ్ళు మంచివాడే కదా. పాండవులు విరాట్ రాజు కొలువులో పనిపాట్లు చేసుకుంటూ పడున్నట్టు మనం కూడా సమయం కోసం ఎదురు చూస్తూ పడుందాం, అంతే.
తప్పదంటావా?
అంతే. ఈ ఇంటి పెత్తనం మారిపోయిన తర్వాత నా గ్రహస్థితే మారిపోయింది. కడుపు నిండా తిండి లేదు, ఒంటి నిండా ఆరోగ్యం లేదు. ఆ రాంబాబు గాడేమో ఎక్సర్సైజ్ చేయమని పశువును బాదినట్టు నన్ను బాదుతున్నాడు. నాకేం ఎక్సర్సైజ్ చేస్తున్నానయ్యా.
జగన్నాథం, దాని సంగతి వదిలేవయ్యా. చూడు జగన్నాథం, పాప మన కర్రావుకి కడుపు లావుగా ఉబ్బిపోయిందయ్యా.
ఉబ్బిపోయిందంటే దాని పొట్టలో ఇంకో చిన్న ఉందయ్యా, అంతే.
అయితే చిన్న ఉండటం వల్ల కడుపులా ఉబ్బిపోతుందా?
అవునయ్యా.
అంటే నీ కడుపు ఉబ్బిపోయిందే, నీ కడుపులోనూ చిన్న ఉందన్నమాట.
నేనేం పశువుని ఆవులు కట్టడానికి?
అయితే మన కర్రావు కడుపుతో ఉందన్నమాట, దానికి బిడ్డ పుడుతుందన్నమాట. అయ్యయ్యో, ఈ విషయం లక్ష్మికి చెప్పాలి.
అబ్బా, అసలే జనాభా పెరిగిపోతుందయ్యా. ఆవులు బిడ్డలు కంటే మనం చచ్చామే. చూడు, చూలు కట్టింది పే వేస్తోంది అనాలి. అమ్మా, ఈ బ్యాటింగ్ నన్ను వదిలేవయ్యా.
అయితే చక్కగా జున్ను పాలొస్తాయన్నమాట. జానకి, బజార్ నుంచా? ఏంటి కూరలు?
మామిడికాయ పప్పు, మామిడికాయ పులుసు, మామిడికాయ పచ్చడి, వీలుంటే మామిడికాయ కూర.
అన్ని మామిడికాయలతోనేనా?
అవును బాబు, అమ్మాయి గారు కడుపుతో ఉన్నారుగా, నోటికి పుల్లగా ఉంటుందని.
ఎవరు, అత్తయ్య?
కాదు బాబు, మీ ఇంటావిడ.
అరే నాకు చెప్పలేదు. లక్ష్మి, లక్ష్మి, ఏ లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి.
చూలు కట్టానా? ఏమిటండి మీరనేది?
అవును, ఎప్పుడు పెయిన్ అయిపోతున్నావో చెప్పు.
ఎవరండి అలా చెప్పింది? మీరు తండ్రి కాబోతున్నారు.
నిజంగా? ఎలాగా?
అయ్యో, నోట్లో వేలు పెడితే కొరకలేనట్టు అమాయకత్వం మీరును. ఏమీ తెలియకుండానే తండ్రి కాబోతున్నారా?
నాకేం తెలుసు, నువ్వేం చేయమంటే చేశాను.
అమ్మాయి గారు, మీ అన్నయ్య గారు వచ్చారు.
బావగారు వచ్చారు, పద.
హలో బావగారు.
హలో,
ఏమా బాగున్నావా?
బాగున్నానన్నయ్య, నువ్వు బాగున్నావా?
బాగున్నానమ్మా.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను కాఫీ తీసుకొస్తాను.
కూర్చోండి బావగారు, కూర్చోండి. ఇన్ని రోజులకు రావడం? అరే, మీ చెల్లి కోసం చాలా పళ్ళు తెచ్చారే. లక్ష్మి చూసావా?
ఈ పళ్ళన్నీ తింటాను కానీ ఈ బొప్పాస్కాయ మాత్రం తిన్ను.
అదేమిటమ్మా, చిన్నప్పటి నుంచి చాలా ఆశగా తినేదానివిగా?
ఇంతకు ముందు తినేదాన్ని, ఇప్పుడు తింటే నీ అల్లుడికే ప్రమాదం.
నిజంగానా?
అవునా, నాకు ఇప్పుడే తెలిసింది.
చాలా సంతోషమమ్మా. కానీ ఇలాంటి సంతోష సమయంలో మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళిపోతున్నందుకు బాధపడుతున్నాను.
వెళ్తున్నారు, ఏమైంది?
అంత దూరం అన్నయ్య?
ఎక్కువ కాలం పట్టదులేమ్మా, ప్రయత్నం చేసి త్వరలోనే బదిలీ చేయించుకుంటాను.
బావగారు, భద్రాచలం రామదాసులాగా ఆఫీస్ డబ్బుతో గుడి కట్టకండి.
ఒకవేళ గుడి కట్టినా మిమ్మల్ని అప్పడగలండి.
ఇంటి పెత్తనం మారిపోయిన తర్వాత శరీర తత్వమే మారిపోయింది. కొండలా ఉండేవాణ్ణి ముసలి తొండలా అయిపోయాను. విటమిన్ మాత్రలు తెచ్చేవాళ్ళు లేరు, మాత్రలు లేవు, తెచ్చిపెట్టేవాళ్ళు లేరు. అమ్మా, నా తలరాత వ్యసనం నీరసం వచ్చేస్తోంది. అరే రాము, ఇలా రామా, ఇదిగో చూడు, ఈ చీటీ చించి మందుల షాప్కి వెళ్ళి మందులు తెచ్చిపెట్టమ్మా, వెళ్ళు పో. అమ్మయ్యా, మందులు వస్తున్నాయనుకునేసరికి కొండంత బలం.
తమ్ముడు, లక్ష్మి కడుపులో పెరుగుతున్న బిడ్డకి ఇదే యమధర్మరాజు.
యమధర్మరాజా?
అవునరా, ఈ చీటిలో ఉన్న మందిస్తే లక్ష్మి కడుపులో పెరుగుతున్న బిడ్డ కడుపులోనే కళ్ళు మూస్తాడు.
అలాగా, వెంటనే తెప్పిస్తాను. రాము, ఇలా రా. ఇదిగో ఈ చీటీ, ఈ డబ్బులు జాగ్రత్తగా పట్టుకెళ్ళి ఆ మందులు తీసురా. పో, వెళ్ళి తీసురారా.
అదేంట్రా దాంతో తెప్పిస్తున్నా?
నువ్వేం భయపడకక్క, తన అండ కోసం వెంట తెచ్చుకున్న ఈ కోతి చేతే మనకు అడ్డు రాబోతున్న ప్రాణాన్ని అంతం చేస్తాను. దాంతో పీడ విరగడైపోతుంది.
కోతి కూడా మందు షాప్కి వచ్చిందే. గర్భస్రావక మాత్రలా? మనుషులే అనుకున్నాను, కోతులు కూడా తయారయ్యాయన్నమాట. సరే సరే రఘు, ఈ రెండు రకాల మాత్రలు వేరు వేరు సీసాలు తెచ్చావు.
కాదయ్యా బాబు, కండలు పెంచడం కోసం డాక్టర్ మందులు రాస్తే కోచే తెప్పించుకున్నాను కోతి. అమ్మో!
కోతి చేత తెప్పించావా?
అయ్యయ్యో, ఇది కడుపు తీయడానికి వేసుకునే మాత్రలు కదా.
అంటే మధ్యలో కోతి మందులు మార్చి మనల్ని మోసం చేసిందన్నమాట. ఈ రోజు కాకపోతే రేపైనా నా చేతి నుంచి తప్పించుకోలేదు.